Hi friends, welcome to Mydreamsworld. Jayanthi ఇంటి లోపలికి అడుగు పెట్టగానే లత ఎదురొచ్చి, ఇవాళ ఎన్ని ముద్దులు పెట్టాడే నీ నవమన్మధుడు ఇంట్లోకి రాగానే అడిగింది లత. కోపంగా చూశాను. ఆ రోజు సంజయ్ ఇంటికి వెళ్ళి వచ్చాక జరిగింది మొత్తం తనకి చెప్పాను. అదిగో అప్పటి నుండి ప్రతిరోజు ఇలానే అడుగుతోంది. నీకు ఆయనకి ముద్దులు పిచ్చి పట్టింది, ఆయన పెట్టడం మానడు, నువ్వు అడగడం మానవు అనుకుంటూ నా గదిలోకి వెళ్ళాను ఫ్రెష్ అవ్వడానికి. ఓహో, అయితే ఎన్ని పెట్టాడో చెప్పవే బాబు, నువ్వెప్పుడు వస్తావా, ఎప్పుడు లెక్క చెబుతావా అని వెయిటింగ్ ఇక్కడ. గదిలో నుంచి బయటకు రాగానే అడిగింది. అంతకంటే పెద్ద విషయమే జరిగింది ఇవాళ అంటూ జీవన్ విషయం చెప్పుకొచ్చాను. అవునా, ఏం కాదులే, సంజయ్ చూసుకుంటాను అన్నాడుగా అంది. సంజయ్ మీద నాకన్నా నీకే నమ్మకం ఎక్కువైపోయింది అన్నాను వంటగదిలో టీ పెడుతూ. మరి నా అన్న కదా, నేను నమ్మకపోతే ఎలా అంది నా వెనకే నిల్చుని. అవునా, మీ అన్న చెల్లెల బంధం ఎప్పటి నుండి? లతా వైపు తిరిగి టీ గెంట బుగ్గ మీద పెట్టుకుంటూ అడిగాను. మరి బయటికి ఎటు వెళ్ళినా మా అన్న తోడుంటాడు, మరి ఇంట్లో ఉన్నప్పుడు నీ గురించి రిపోర్ట్స్ ఇవ్వాలి కదా, అందుకని ఎప్పుడో అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మల అనుబంధం అని పాడేసుకుని ఒకటైపోయాంలే అన్నది కళ్ళు గిరగిరా తిప్పుతూ. అంటే నన్ను ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా అడిగాను. ఒక్కసారి మా అన్న చేతిలో పడ్డాక నీకు ఫ్రీడమ్ అంటూ ఉండదమ్మోయ్ అంది నవ్వుతూ. చాలే, మీ అన్నని బాగానే వెనకేసుకొస్తున్నావు కానీ టీ తాగు అంటూ తనకి ఒక టీ కప్ ఇచ్చి నేనొకటి తీసుకున్నాను. ఏమో ఆలోచించి మనసు పాడు చేసుకోవడం కంటే ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉండడం మంచిదనిపించింది. ఆలోచిస్తూ లత వైపు చూసిన నాకు లత నన్ను ఏదో అడగాలని అడగలేకపోతున్నట్టుగా అనిపించింది. ఏంటి లత, ఏమైనా అడగాలా అడిగాను. ఎందుకో తను జయంత్ గురించి అడగాలని అనుకుంటుందేమో అనిపించింది. ఈ మధ్య నేను కూడా జయంత్తో ఎక్కువగా మాట్లాడట్లేదు. రోజంతా సంజయ్తోనే గడిచిపోతోంది. మధ్యాహ్నం భోజనం కూడా మేమిద్దరం కలిసే చేస్తున్నాం. సాయంత్రం ఎటో ఒకవైపు తీసుకెళ్తున్నాడు. సంజయ్ అసలు నన్ను జయంత్ని కలవనివ్వట్లేదు. తనతో మనస్ఫూర్తిగా మాట్లాడి చాలా రోజులవుతుంది. రేపైనా తనతో మాట్లాడాలి. ఏంటి జయంత్ గురించా? లత మాట్లాడట్లేదని నేనే అన్నాను. వెంటనే తన కళ్ళలో వెలుగు, నవ్వు వచ్చింది నాకు. ఎందుకే మనసులో ప్రేమ పెట్టుకుని తనకి చెప్పవు అన్నాను. నా వైపు తినేసేలా చూసింది. దాని చూపుకి అర్థం తెలుసు. నువ్వు చెప్పావా నాకు చెప్తున్నావు అడిగింది. నేను కేవలం నా ప్రేమని మాటల్లో చెప్పలేదు అంతే, కానీ చేతల్లో చూపిస్తున్నానుగా. లా పాయింట్ లాగినట్టుగా అడిగాను. నాకు రెండు చేయాలని ఉందే, కానీ అతని మనసు తెలియకుండా ఎలా అంది బాధగా. నువ్వు చెప్పకుండా అతని మనసు ఎలా తెలుస్తుంది అడిగాను.
ఒకవేళ నేను చెప్పాక వద్దంటే? నిరుత్సాహంగా అంది. పోనీ నేను మాట్లాడనా జయంత్తో? అడిగాను ఆశగా. అమ్మో వద్దు లేవే, తప్పుగా అనుకుంటాడు కంగారుగా అంది. నువ్వు చెప్పవు, నన్ను చెప్పనివ్వవు, మరి అతని మనసు తెలిసేదెలా అన్నాను విసుగ్గా. పోనీ లేవే, దేవదాసులో పార్వతీలా, లైలా మజ్నులో లైలాలా మిగిలిపోతాను అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. దీనికి బాధలో కూడా భాష కావాల్సి వచ్చింది అనుకుంటూ, అమ్మ తల్లి, వాళ్ళందరూ ఒకరికొకరు ప్రేమించుకుని పెద్దవాళ్ళ వల్ల విడిపోయారు. నువ్వు మొదలే పెట్టకుండా చివరి గురించి మాట్లాడుతున్నావు అన్నాను. నాకు కాదు చాదస్తం ఉన్నది దీనికి. ఏమోనే, దేవుడు ఎలా రాస్తే అలా జరుగుతుంది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇది ఈ మధ్య చదువుకున్న తెగ పాత సినిమాలు చూస్తున్నప్పుడే అనుమానం వచ్చింది ఎందుకా అని. ఇప్పుడు అర్థమైంది ఎందుకో. మరుసటి రోజు శనివారం అవడంతో తీరిగ్గా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని వంట చేస్తుంటే నాకు ఫోన్ వచ్చింది. చూడకుండానే సంజయ్ చేశాడని చెప్పేయొచ్చు. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాను. అసలు ఇప్పటికే ఇద్దరం కలిసి ఎటైనా బయటకు వెళ్ళిపోవాల్సింది, కానీ ఇవాళెందుకో ఫోన్ కూడా లేటుగానే చేశాడు. ఏంటబ్బా అనుకుంటూ హలో అన్నాను. బుజ్జమ్మకి శుభోదయం అన్నాడు. మీ ఫోన్లో కోడి ఏమైనా లేటుగా కూసిందా ఏంటి అడిగాను. ఫోన్లో కోడి కూయడమేంటి అయోమయంగా అడిగాడు. అదే అలారం మోగడం ఆలస్యమైందా అంటున్నాను అన్నాను నవ్వుకుంటూ. ఓహ్ అదే, నేను అలారం మోగేదాకా ఆగను బుజ్జమ్మ, ముందే లేస్తాను. ఇక నిన్ను కలవడానికి రాకుండా ఫోన్ కూడా లేటుగా ఎందుకు చేస్తున్నాను అంటే, నేను పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది, సో దారిలో ఉన్నాను. ఈవినింగ్ వరకు రిటర్న్ వచ్చేస్తాను. అర్జెంటు పని, అందుకే పొద్దున్నే బయలుదేరాను. నిన్ను లేపడం ఎందుకని చెప్పలేదు బంగారం. నిన్న సాయంత్రం మిస్ అయ్యాను, ఇవాళంతా మిస్ అవుతాను. రాత్రికి చాలాసేపు మాట్లాడుకోవాలి మనం. రేపు ఎప్పటిలానే కలుసుకుందాం సరేనా అన్నాడు. ఏం మాట్లాడలేకపోయాను. తనని నేను కూడా చాలా మిస్ అవుతున్నాను. బాలయ్య చొరబడిపోయాడబ్బా నా జీవితంలోకి. సారీ బుజ్జమ్మ, నా బంగారం కాదు, అర్థం చేసుకోమ్మా బ్రతిమలాడుతూ అన్నాడు. సరే అనగలిగాను. లవ్ you బంగారం, నేను వెళ్ళే పని సక్సెస్ అవ్వాలని ఆల్ the best చెప్పవా ప్లీజ్ ముద్దుగా అడిగాడు. దేనికోసమైతే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారో అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా అన్నాను. Thank you బంగారం, ఉంటాను బాయ్ అన్నాడు. బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాను. ఎందుకో ఉన్నట్టుండి నీరసంగా అనిపించింది. ఇంతలో నా ఫోన్ మళ్ళీ మోగింది. చూస్తే జయంత్. పోయిన ఉత్సాహం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. హలో జయంత్, బాగున్నావా? ఫోన్ లిఫ్ట్ చేస్తూనే అడిగాను. అమ్మయ్యా, మొత్తానికి దొరికావు. ఎన్ని రోజులైంది నా మిత్రురాలితో మాట్లాడి. జయంత్ గొంతులో ఆనందం తెలుస్తోంది. నేను నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, మనం సాయంత్రం ఎక్కడైనా కలుద్దామా అడిగాను. బీచ్ దగ్గర ఉన్న కాఫీ షాప్ దగ్గర కలుద్దాం, నేను సాయంత్రం 6కి వస్తాను, తయారయ్యుండు అన్నాడు. సరే అన్నాను.
నేను జయంత్ కాఫీ షాప్లో కూర్చుని ఉన్నాం. ఇవాళ జయంత్కి అన్ని విషయాలు చెప్పేయాలని నిర్ణయించుకున్నాను. తను కూడా నా స్నేహితుడే కదా. చెప్పండి మేడం, మొత్తానికి ఇన్ని రోజులకి నాతో మాట్లాడడానికి కుదిరింది నీకు అన్నాడు నవ్వుతూ. స్వచ్ఛమైన నవ్వు జయంత్ సొంతం. ముందుగా ఇన్ని రోజులు నేను కలవడం కుదరనందుకు క్షమించు. అయ్యో, మన మధ్య క్షమాపణలు ఎందుకు జయంతి అన్నాడు. నన్ను చెప్పనివ్వు, నీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మొదటిది, సంజయ్ నాతో తను నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు. జయంత్ రియాక్షన్ కోసం ఆగాను. ముఖంలో ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా నన్ను అలానే చూస్తున్నాడు. రెండవది, నేను అతనికి ఇంతవరకు చెప్పలేదు, కానీ తనంటే కూడా నాకు ఇష్టం. ఈసారి జయంత్ ముఖంలో ఒక్క క్షణం బాధ కనిపించి మాయమైంది. తనకి ఎలాంటి బాధాకరమైన గతం ఉందో నాకు తెలీదు, కానీ దానివల్ల తను చాలా బాధపడ్డాడు అని మాత్రం అర్థమైంది. తను చేసే ప్రతి పని చెప్పాడు. తన గతం కూడా త్వరలో చెప్తాడని నమ్మకం ఉంది. నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడు అనేది మాటల్లో చెప్పలేను. తనకి నా అవసరం ఉంది జయంత్. తను పూర్తిగా కోలుకోవడానికి సంజయ్కి నా సహాయం కావాలి. లతకి తప్ప ఈ విషయం ఇంకెవరికీ తెలీదు. నువ్వు నా స్నేహితుడివి కాబట్టి నీకు చెప్పాను. అమ్మ నాన్నతో మాట్లాడాక అప్పుడు తనకి కూడా చెప్తాను అన్నాను. కొంచెం సేపటికి జయంత్ ఏం మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తున్నట్టుగా సముద్రం వైపు చూస్తూ కూర్చున్నాడు. కొద్దిసేపటికి నా వైపు తిరిగి, నీకొక విషయం చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను జయంతి, కానీ చెబుదామనుకునే సమయానికి సంజయ్కి నీ మీద ప్రేమ ఉన్నట్టు అనిపించింది అన్నాడు. ఏం అర్థం కాలేదు నాకు. అర్థం కాలేదు కదా, నిన్ను చూసిన మొదటి రోజే నాకు నువ్వంటే ఇష్టం, ప్రేమ మొదలయ్యింది. కొన్ని రోజులు ఆగి చెబుదామని అనుకున్నాను, కానీ సంజయ్ని చూస్తున్నప్పుడల్లా అతని కళ్ళలో నీ మీద ప్రేమ కనపడేది. మనం ఇద్దరం కలిసుంటే నన్ను చంపాలన్నంత కోపం కనిపించేది. అతను నిన్నెంత ప్రేమించాడంటే అతనికి కనీసం నిన్ను ప్రేమిస్తున్నానని కూడా తెలియలేదు. అతనికి కూడా తెలియకముందే నాకు తెలిసింది. సంజయ్ గతం గురించి తెలుసుకున్నాక అతనికి నీకు మధ్య రావాలని అనిపించలేదు. నిజమే, అతను గతంలో ఏం బాధలు పడ్డాడో నాకు కూడా తెలీదు. కానీ అతని బాధకి నువ్వు మందులా అనిపించావు. నేను నిన్ను ఎంత ప్రేమించినా పెళ్ళయ్యాక ఒక భార్యలాగానే చూడగలను. కానీ అతను అందరినీ నీలానే చూసుకుంటాడు. ఆ రోజు పార్టీలో సంజయ్ చూపులు అర్థమయ్యే నేను సోమవారం రాలేదు. మీ ఇద్దరి మధ్య ఆ రోజు ఏదో జరుగుతుందని ఖచ్చితంగా ఊహించాను. నా ఊహ తప్పు కాలేదు. మొత్తానికి మీ ఇద్దరు కలిసిపోయారు అన్నాడు నవ్వుతూ. అతని నవ్వులో ఎక్కడో బాధ మెదులుతోంది. నాకు చాలా పెద్ద షాక్ ఇది. జయంత్ నన్ను ప్రేమించడం ఏంటి? అసలు వీళ్ళందరికీ ప్రేమించడానికి నేనే దొరికానా? దేవుడా, నేను వైజాగ్ వచ్చింది ఇందుకేనా? తల కొట్టుకోవాలనిపించింది నాకు. బాధపడకు జయంతి, నువ్వెప్పటికీ నా స్నేహితురాలివే. నేను దక్కలేదు కదా అని ఎలాంటి పిచ్చి పని చేయకు. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు. నాలాంటి అందమైన అబ్బాయి దక్కాలంటే రాసి పెట్టి ఉండాలి. నీకు ఆ అదృష్టం లేదు, ఏం చేస్తాం చెప్పు అంటున్న జయంతిని ఒక్క చూపు చూశా.
దెబ్బకి నోటిని తన రెండు చేతులతో మూసేశాడు. అతన్ని అలానే చూస్తుంటే నవ్వు ఆగట్లేదు నాకు. ఇద్దరం గట్టిగా నవ్వేశాము. మా చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని వింతగా చూడ్డం కనిపించింది. నిజంగా సంజయ్ చాలా మంచివాడు. అతనికి ఏమైందో తెలుసుకుని మార్చే ప్రయత్నం చేయి. ఇప్పటికే అతనిలో చాలా మార్పు చూశాను. కానీ నీతో ఉన్నట్టు అందరితో ఉండడబ్బా. నువ్వు అతనికి ప్రత్యేకం అంతే. అతన్ని మాత్రం వదిలిపెట్టకు అన్నాడు. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాలే, కానీ మరి పెళ్ళెప్పుడు చేసుకుందామనుకుంటున్నావు అడిగాను లత విషయం ఎలా అయినా చెప్పాలని. అయ్యో, ఇప్పుడేగా ప్రేమలో విఫలమయ్యాను. కొంచెం టైం తీసుకుని తీరిగ్గా బాధపడి అప్పుడు ఇంకొక అమ్మాయికి లైన్ వేసి అమ్మాయి పడ్డాక కొన్ని రోజులు ప్రేమించుకుని అప్పుడు పెళ్లి చేసుకుంటా. ఇదంతా జరిగేలోపు మీకు పెళ్ళయ్యి పిల్లలు కూడా పుడతారు అన్నాడు నవ్వుతూ. నేను నిజంగానే అడుగుతున్నాను, నిన్ను ఎవరైనా అమ్మాయి ఇష్టపడితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అడిగాను. ఆహాహాహా, నన్నెవరు ఇష్టపడుతున్నారబ్బా అడిగాడు ఆశ్చర్యంగా. ఎవరు ఇష్టపడుతున్నారో చెప్తాను, కానీ ఆలోచించుకునైనా ఆ అమ్మాయికి నువ్వే నీ ప్రేమ విషయం చెప్పాలి. నేను చెప్పానని కాకుండా నువ్వే ప్రేమించినట్టుగా చెప్పాలి అన్నాను. బానే ఉంది, ప్రేమించేది ఆ అమ్మాయి, కానీ ప్రేమను చెప్పాల్సింది నేనా? ఇదెక్కడి తిరకాసు అన్నాడు ఆశ్చర్యంగా. అదంతే, చెప్తావా లేదా అడిగాను. ముందైతే ఎవరో చెప్పు, తర్వాత ఆలోచించి చెప్తాను అన్నాను పెద్ద ఫోజ్ కొడుతూ. నేనేం మాట్లాడకుండా అలానే చూస్తుంటే, నువ్వు చెప్పాక చెప్పక చేస్తానా? చెప్తాలే, మంచి అమ్మాయి అయితేనే కదా నువ్వైనా చెప్పేది. ఇంతకీ ఎవరు? టెన్షన్ తట్టుకోలేనట్టు అడిగాడు. లత అన్నాను. ఆశ్చర్యంతో జయంత్ కళ్ళు పెద్దవయ్యాయి. ఇక్కడ సంజయ్ ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. రాత్రి 10 అవుతుండగా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఉయ్యాలలో కూర్చుని ఎదురుగా ఉన్న నా గార్డెన్ను, సముద్రాన్ని చూస్తూ జయంతికి కాల్ చేశాను. ఇన్ని రోజులు ఇంత అందాన్ని ఎలా మిస్ అయ్యాను? జయంతి వచ్చేదాకా నాకు ఏది అందంగా కనిపించలేదు కావచ్చు. తను నాకు ఆల్రెడీ కాల్ చేసింది, కానీ నేను డ్రైవింగ్లో ఉండి చూసుకోలేదు. రింగ్ అయిన కొంచెం సేపటికి కాల్ లిఫ్ట్ చేసింది. హలో, మత్తుగా ఉంది తన గొంతు. నిద్రలో ఉంది కావచ్చు. ఈ మధ్య పాపం తనకి నిద్ర లేకుండా చేస్తున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ ఆఫీస్లో, సాయంత్రాలు బయట, విడిపోయాక ఫోన్లో తనని అస్సలు వదలట్లేదుగా నేను. ఇప్పుడప్పుడే వదిలే ఆలోచనలు కూడా లేవు. తప్పదు బుజ్జమ్మకి, జీవితాంతం నాతో ఇలా ప్రతి క్షణం గడపాల్సిందే. అసలే నిన్న సాయంత్రం ఇవాళంతా తనకి దూరంగా ఉండేసరికి పిచ్చెక్కిపోయింది. ఇప్పుడు తను నిద్రపోయింది కదా అని వదిలేస్తే రేపొద్దున్న వరకు నాకు నిద్ర ఉండదు. కనీసం తన మాట అయినా వినకపోతే బ్రతకలేను. నేనేంటి తన విషయంలో ఇంత వీక్ అయ్యాను అని నేనేమీ బాధపడట్లేదు. ఎందుకంటే చూసే వాళ్ళకి అది బలహీనతలా అనిపించవచ్చు, కానీ నా బుజ్జమ్మ దగ్గర బలహీనపడడమే నా బలం అని ఎవ్వరికీ తెలీదు.
తనతో నా ప్రేమ బలపడే కొద్దీ నా బిజినెస్లో ఎంత ఎదుగుతున్నానో నాకు ఒక్కడికే తెలుసు. ఇన్ని రోజులు కసితో వ్యాపారం చేశాను, ఇప్పుడు ప్రేమతో చేస్తున్నాను. బుజ్జులు బజ్జున్నావా అమ్మా? ప్రేమగా అడిగాను. మీరు ఫోన్ చేస్తారని చూసి చూసి నేను చేశాను మీకు, కానీ మీరు ఫోన్ లేపలేదు. సరే ఏదో పనిలో ఉండి ఉంటారు, అయ్యాక చేస్తారులే అని పడుకున్నాను అంది. సారీ మా బంగారం, నేను డ్రైవింగ్లో ఉన్నాను, సెల్ సైలెంట్లో ఉంది, అందుకే చూడలేదు అన్నాను. పర్లేదు, మీరు వెళ్ళిన పని అయ్యిందా అడిగింది. దానికి కొంచెం సమయం పట్టేటట్టు ఉంది, కానీ ఖచ్చితంగా అయిపోతుందిలే. ఇంతకీ తిన్నావా? మీరు తిన్నారా? అది చెప్పండి ముందు. పనిలో పడితే మీకు తినాలనే ధ్యాసే ఉండదు. పక్కన నేను కూడా లేను కదా, ఇంకా ఇవాళ పొద్దున నుండి పస్తే ఉండి ఉంటారు అది దబాయింపుగా. లేదు బుజ్జమ్మ, నేను తినకపోతే నువ్వు బాధపడవు, అందుకే ఎంచక్క 3 పూటలు తిన్నాను. నేను నమ్మను. నిజం బుజ్జమ్మ, నీకెప్పుడైనా అబద్ధం చెప్పానా అడిగాను. సరే నమ్ముతాలే అంది నవ్వుతూ. నా బుజ్జమ్మకు ఎంత ప్రేమ నేనంటే, నేను దగ్గర లేకపోయినా నా గురించి ఆలోచిస్తుంది. నేనేదైనా పనిలో ఉంటే అస్సలు డిస్టర్బ్ చేయదు, పని అయ్యేదాకా ఎదురు చూస్తుంది. ఇవాళ అందుకే నేను కాల్ చేశాక నాకు మళ్ళీ నైట్ దాకా కాల్ చేయలేదు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా నేను పనిలో ఉంటే చిలిపిగా వచ్చి నన్ను పని చేసుకొని ఇవ్వకుండా నాతో ఆడుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. వస్తుంది, ఆ రోజు కూడా త్వరలోనే వస్తుంది. పొద్దున్నే టిఫిన్ చేశారా అని అడగడం, మధ్యాహ్నం మా ఇద్దరికి తనే లంచ్ తేవడం, నైట్ కలిసే తినడం దాదాపు మాకు రొటీన్ అయిపోయింది. సరే, నిన్న సాయంత్రం ఇవాళ ఏం చేశావు చెప్పు ఆతృతగా అడిగాను. అవును లత, మీరు ఎప్పుడు అన్నా చెల్లెళ్ళయ్యారు అడిగింది. లత పేరు వినగానే సంతోషంగా అనిపించింది. ఏ బంధము లేదనుకున్న నాకు జయంతి ద్వారా దేవుడు అన్ని బంధాలను ఇస్తున్నాడు. ఒకరోజు జయంతికి కాల్ చేస్తే లత కాల్ లిఫ్ట్ చేసింది. అన్నయ్య, జయంతి స్నానానికి వెళ్ళింది అంటూ చెప్పింది. ముందు అయోమయంగా అనిపించింది, అన్నయ్య ఎవరా అని. కానీ వెంటనే అర్థమైంది లత నన్నే అన్నయ్య అని పిలుస్తోందని. తన పిలుపు ఏదో పిలవాలి కాబట్టి పిలుస్తున్నా అన్నట్టు కృత్రిమంగా లేదు. మనసులో నుంచి వచ్చిన పిలుపులా ఎప్పటి నుండో పిలుస్తున్నట్టుగా అనిపించింది. తర్వాత తనే చెప్పింది తనకి తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరని, నన్ను చూస్తే అన్నయ్య అని పిలవాలనిపించింది అని. నాకు కూడా సంతోషంగా ఉంది. అందుకే హాయిగా నన్ను అన్నయ్య అని పిలిచేసుకో అన్నాను. అదే పిలుపు లత జయంతితో ప్రేమకి ముందు పిలిచి ఉంటే ఖచ్చితంగా నా కోపం పీక్స్కి వెళ్ళేది. నేను ఆనందంగా ఒప్పుకుంటానబ్బా, బుజ్జమ్మ వల్ల పూర్తిగా మారానని. ఒకప్పుడు జయంతి నన్ను కనీసం చూడలేదని నా ఈగో హర్ట్ అయ్యింది. కానీ ఇప్పుడు అదే జయంతి వల్ల నేను మారానని చెప్పుకోవడానికి నాకేమి ఇబ్బంది లేదు.
జరిగింది మొత్తం చెప్పాను జయంతికి. దానికి కూడా ఒంటరి దాన్నని చాలా బాధగా ఉండేది. ఇప్పుడు మీలో తను అన్నయ్యని చూసుకుంటే నాకు అంతకంటే ఇంకేం కావాలి అంది సంతోషంగా. ఓహో, మీ ఆడవాళ్ళకి కూడా కావాల్సింది అదే కదా, వేరే ఆడవాళ్ళు తమ మొగుడిని అన్నయ్య అని పిలవడం, ఆట పట్టిస్తూ అన్నాను. మరి మీరంతా ఆవేశపడకండి, ప్రతి అమ్మాయి మిమ్మల్ని కోరుకుంటుంది అనుకోవడం మీ అవివేకం. అయినా మీ మగాళ్ళు మాత్రం ఏమైనా తక్కువ? ప్రతి మొగుణ్ణి మాకు అన్నయ్యలను, తమ్ముళ్ళని, బాబాయిలను చేయడానికే చూస్తారుగా అంది. అమ్మో బుజ్జమ్మ, పర్లేదు, నీలో విప్లవ భావాలు బాగానే ఉన్నాయి నవ్వుతూ అన్నాను. నేను కొన్ని విప్లవ సాహిత్యాలు కూడా చదివాను లేండి అంది తను నవ్వేస్తూ. నేను అనుకున్నంత అమాయకురాలేం కాదు నా బుజ్జమ్మ అన్నాను. నన్ను ఇలా తయారు చేసింది మీరే అంది ఆరోపిస్తున్నట్టుగా. ఏంటి నేనా? ఎంత మాట అన్నావు బుజ్జమ్మ, నేను తట్టుకోలేకపోతున్నాను బాధ నటిస్తూ అన్నాను. మీ నటనకు ఎన్ని ఆస్కార్ అవార్డులు ఇచ్చినా తప్పులేదు బుజ్జమ్మ, గుండె పట్టుకుంటూ అన్నాను. సరే నేను ఫోన్ పెట్టేస్తాను, మీరెంతసేపు బాధపడతారో పడి తర్వాత ఫోన్ చేస్తే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను అంటూ ఫోన్ పెట్టబోయింది. ఓయ్ ఆగవే బాబు, బాగా అల్లరి ఎక్కువైంది నీకు ఈ మధ్య అన్నాను నవ్వుతూ. నాకు ఏ విషయానికైనా మీరేగా గురువు అంది కొంటెగా. అవునా, ఏమేమి నేర్చుకున్నావు ఈ గురువు దగ్గర నుంచి అడిగాను చిలిపిగా. ఇదిగో కనిపిస్తుందిగా, అల్లరి చేయడం, సమాధానాలు బాగా చెప్పడం అంది. అంతేనా నీరసంగా అడిగాను. అంతే అన్నది, కానీ తన గొంతులో నవ్వు తెలుస్తోంది. పోవే, నీ సంగతి ఇలా కాదు, త్వరగా పెళ్లి చేసుకుని అప్పుడు చెప్తా. అప్పుడు చూడు, ఒక్క క్షణం తీరిక లేకుండా నీకు 24 గంటలు ఒకటే పని అన్నాను బెదిరింపుగా. ఏం చేస్తారేంటి అడిగింది ఇంకా నవ్వుతూ. ఇప్పుడే చెప్పాననుకో పెళ్లి కాకుండానే పారిపోతావు. అయినా అవన్నీ నీలాంటోళ్ళకి చెప్పినా అర్థం కావు. అందులో ఈ టైంలో ఆ మాటలు మాట్లాడితే ఇంకేమైనా ఉందా అన్నాను. ఏమవుతుందట ఈ సమయంలో మాట్లాడితే అడిగింది అమాయకంగా. నీకేంటి తల్లి, చెప్పింది విని విన్నది ఏమీ అర్థం కాక నిద్రపోతావు. నా పరిస్థితి అలా ఉండదు. చెప్పినవన్నీ ఇప్పుడు చేయలేక రాత్రంతా చెక్క భజన చేసుకోవాలి నేను అన్నాను అదంతా ఆలోచిస్తూ. సరేలే అవన్నీ నాకెందుకు అంది. ఇవాళ మీరు ఫోన్ చేశాక ఏం జరిగిందో తెలుసా అడిగింది. ఏం జరిగింది కుతూహలంగా అడిగాను. జయంత్ కాల్ చేశాడు. చాలా రోజులైంది తనతో మాట్లాడి. సాయంత్రం బీచ్ దగ్గర కలుద్దామన్నాను అంది నెమ్మదిగా. ఒక్కరోజు నేను లేకపోయేసరికి వీడు దూరాడు మధ్యలోకి. వాడితో ఎందుకు వెళ్ళావు, నేను తీసుకెళ్లేవాడిని కదా. కోపం వచ్చేస్తుంది నాకు. నన్ను పూర్తిగా చెప్పనిస్తారా? ప్రతిదానికి ఎందుకంత కోపం ఆవేశం? పూర్తిగా చెప్పేది వినండి గట్టిగా అంది. సరే చెప్పు. బుజ్జమ్మ తప్పు చెయ్యదు, ఏదో జరిగింది, వింటే సరిపోతుందిగా. అనవసరంగా కంగారు పడడం దేనికి? మన విషయం చెప్పాను తనకి అంది. ఓహో, మంచి పని చేసావు బంగారం. ఒరేయ్ ఉండరా, పూర్తిగా చెప్పేది వినరా సన్నాసి అంది అంతలో నా అంతరాత్మ.
తను కొన్ని ఆశ్చర్యం కలిగించే విషయాలు చెప్పాడు. ఏంటవి అడిగాను ఆతృతగా. నువ్వు మారవురా రే అంటోంది నా అంతరాత్మ. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, అనవసరంగా కోపం తెచ్చుకోవద్దు. పూర్తిగా విన్న తరువాత అప్పుడు మాట్లాడండి అంటూ మొత్తం చెప్పింది. అంతే, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు నాకు. జయంత్ మంచివాడన్న సంగతి నాకు కూడా తెలుసు. ఏదో నా బుజ్జమ్మ వెంటే ఉంటాడని కోపం తప్ప అతని మీద ఇంకే అనుమానం లేదు. కానీ ఇంత గొప్ప మనసు ఉంటుందని నిజంగా ఊహించలేకపోయాను. ఇప్పటిదాకా మనుషుల్లో పగ, అసూయ, ద్వేషం, కోపం లాంటి అన్ని నెగిటివ్ విషయాలే చూసిన నాకు మనుషుల్లో ప్రేమ, త్యాగం, స్నేహం, నమ్మకం లాంటివి కూడా ఉంటాయని నా సంతోష్ తర్వాత వీళ్ళని చూస్తేనే అర్థమయ్యింది. మొదటిసారి నా సంతోష్ బుజ్జమ్మ కోసం కాకుండా జయంత్ కోసం నా కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. నా తల్లిదండ్రుల వల్ల కూడా నేనెప్పుడూ ఏడవలేదు. చెప్పానుగా, కోపం ఆవేశం తగ్గించుకోవడానికి నేనెప్పుడూ ప్రయత్నించలేదు. కానీ ప్రేమ, స్నేహం, త్యాగం వీటి వల్ల నా బండబారిన మనసు కరిగి కన్నీరులా బయటకు వస్తోంది. ఏంటి ఏం మాట్లాడరు? జయంతి అడిగింది అనుమానంగా. నా జీవితంలో నేను మర్చిపోలేని త్యాగం బుజ్జమ్మ అది. చెప్పుకోవడానికి నాకంటూ కొంతమంది మనుషులు ఉన్నారన్న ఆనందం కలుగుతోంది. జయంత్ రుణం ఎలా తీర్చుకోవాలి అన్నాను ఆనందంగా. మీ బావగా చేసుకుని అంది నవ్వుతూ. అంటే అంటే మీ చెల్లిగారికి జయంత్ అంటే చాలా ఇష్టం. నిన్న జయంత్తో కూడా ఈ విషయం చెప్పి తనే లతకి తను ప్రేమించినట్టుగా చెప్పమని చెప్పాను. నేను చెప్పానని చెప్పొద్దన్నాను. లేకపోతే ఈ పిచ్చిది ఏంటో ప్రేమ త్యాగం అంటూ అర్థం లేని మాటలు మాట్లాడుతోంది నా అనుమానాన్ని తీరుస్తూ అంది. మరి జయంత్ ఏమన్నాడు? ఏమైనా అననిస్తానా? ఖచ్చితంగా తను లతని ప్రేమించాల్సిందే అన్నది దృఢంగా. అలా బెదిరిస్తే ప్రేమ ఎలా వస్తుంది బుజ్జమ్మ అడిగాను. ఏది మళ్ళీ ఒకసారి అడగండి ఆ ప్రశ్న అడిగింది. నేనంటే నీకు నా మీద ప్రేమ ఉందని తెలిసి నేను బెదిరించకపోతే నీ ప్రేమ బయటికి రాదని బెదిరించాను. కానీ జయంత్ విషయం అలా కాదు కదా పాపం అన్నాను జాలిగా. 5 నిమిషాల క్రితం వరకు జయంత్ అంటే చిటపటలాడిన వ్యక్తి ఇప్పుడు ఆ జయంత్ మీద జాలి చూపిస్తున్నాడు. ఎంత విచిత్రం కదా అంది నవ్వుతూ. మనిషి గురించి తెలియనంత వరకు అలానే ఉంటుంది బుజ్జమ్మ. ఒకసారి ఆ మనిషి మంచితనం తెలిస్తే గుండెల్లో పెట్టుకునేంత ప్రేమ పుడుతుంది అన్నాను నిజాయితీగా. మీరు చెప్పింది అక్షరాల నిజం. సరే చూద్దాం ఏం జరుగుతుందో. ఏదైనా అవసరమైతే మన ఇద్దరి తరపున ఏదైనా సహాయం చేద్దాం. తప్పకుండా వాళ్ళిద్దరూ కలిస్తే నిజంగా బాగుంటుంది మనస్ఫూర్తిగా అన్నాను. సరే పడుకోండి మరి, కుదిరితే రేపు కలుద్దాం అంది.
ఒక పని చేయి బుజ్జమ్మ, లతతో జయంతికి ఫోన్ చేయించి రేపంతా సరదాగా గడుపుదాం, ఇక్కడికి రండి అని పిలువమను. మనం కూడా ఉందాం. రేపంతా వాళ్ళిద్దరి మధ్య ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగేలా చేస్తే మెల్లగా వాళ్ళిద్దరి మధ్య నిప్పు రాసుకుంటుంది. ఆ తర్వాత మనం ఏం చేయకుండానే వాళ్ళ విషయం వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే లతకి చిన్న చిన్న విషయాలు ముందే చెప్పి ఉంచు అన్నాను, వాళ్ళిద్దరిని కలపడానికి ప్లాన్ చేస్తూ. ఏం చెప్పుంచాలి అమాయకంగా అడుగుతుంది నా బుజ్జమ్మ. పోయి పోయి నా బుజ్జమ్మకు చెప్పాను చూడు, నన్ను అనుకోవాలి. ఏం లేదులే, అయినా లతని అంత దద్దోజనం ఏమీ కాదులే, హింటిస్తే అల్లుకుపోయే టాలెంట్ తనకుంది, తనే చూసుకుంటుందిలే అన్నాను తనని ఉడికిస్తూ. ఏం చేయమంటారు సంజయ్ గారు, నేను దద్దోజనం కాబట్టే మీరు బెదిరిస్తే బెదిరిపోయాను. అందుకే జయంతికి మా బావకి అవకాశం లేకుండా పోయింది. ఈసారి ఉడుక్కోవడం నా వంతయింది. అమ్మో నా బుజ్జమ్మ, నా బంగారం, గడుసుదానివే నువ్వు. మరేమనుకున్నావు, అది నా బంగారిరా, నీతో అలానే ఉండాలి అంటోంది నా అంతరాత్మ. బుజ్జమ్మ గారంగా పిలిచాను. తనకేదో అర్థమైనట్టుగా పలికింది. బుజ్జమ్మ, నువ్వంటే నాకు చాలా ఇష్టం బుజ్జమ్మ, I love you అన్నాను. నాకు తెలుసు తన నుండి ఎలాంటి సమాధానం రాదని. ఒక ముద్దు పెట్టు బంగారం, పడుకుంటాను అన్నాను. పెట్టమ్మా, నా బంగారం కదూ. నా బుజ్జమ్మ కదూ. నా ముద్దుల పెళ్ళాం కదూ. ఈసారి కిలకిల నవ్వేసింది. రోజు నేను అడుగుతూనే ఉంటా, నువ్వు ఊహు ఊహు అనుకుంటూనే ఇస్తావు. ఎలాగో ఇచ్చేస్తావుగా, మళ్ళీ ఇవ్వనని ముందు అనడం దేనికి అడిగాను. ఎందుకంటే మీతో అలా అడిగించుకోవడానికి అంది నవ్వుతూనే. నువ్విలా నవ్వుతానంటే జీవితాంతం అడుగుతూనే ఉంటాను అన్నాను. మన సంజయ్ జయంతి, లతా జయంతుల ప్రేమ ప్రయాణం ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.